అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel. Nandyal జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన బనగానపల్లిలో ఈ నెల 5వ తేదీ మొక్కలు నాటే కార్యక్రమాన్ని భారీ ఎత్తున నిర్వహించనున్న విషయం తెలిసిందే. ప్రకృతి పరిరక్షణ, ఆకుపచ్చ బనగానపల్లి నేపథ్యంలో 5వ తేదీ పట్టణంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని విస్తృతంగా నిర్వహించనున్న నేపథ్యంలో ప్రజలందరూ కార్యక్రమంలో భాగస్వాములు కావలసిందిగా స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఒక ప్రకటనలో పిలుపు ఇచ్చారు. మొక్కలు నాటడం, వాటిని పెంపుదల, ఆకుపచ్చ బనగానపల్లి ఒక బృహత్తర కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముందు బీసీ జనార్దన్ రెడ్డి గారి సతీమణి బీసీ ఇందిరారెడ్డి గారు పట్టణంలో ప్లాస్టిక్ రహిత బనగానపల్లి నేపథ్యంలోనే భారీ ఎత్తున వరుస వెంబడి కార్యక్రమాలు నిర్వహించి ఆ మేరకు దాదాపు 90% వరకు ఫలితాలు సాధించిన విషయం తెలిసిందే. ఆ నేపథ్యంలోనే ప్రస్తుతం నిర్వహించనున్న మొక్కలు నాటే కార్యక్రమం పట్ల కూడా ప్రజల్లో మంచి స్పందన కనబడుతోంది. అయితే ఒక చిన్న సూచన, అది సూచన అనుకోవచ్చు, అనుభవం మీద చెబుతున్నది అనుకోవచ్చు. గతంలో నేను ప్రింట్ మీడియాలో చాలా సంవత్సరాలు జర్నలిస్టుగా పనిచేసిన కాలంలో కూడా బనగానపల్లిలో కావచ్చు, ఇంకా ఇతరత్ర చోట్లలో కూడా కావచ్చు, మొక్కలు నాటే కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేపట్టడం, ఆ కార్యక్రమంలో అధికారులు పాల్గొనడం, నాయకులు ఆ కార్యక్రమంలో ఆయా పార్టీల, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొనడం, అవి పత్రికల్లో రావడం అంతా ఓకే. కానీ ఆ తర్వాత కొంత పీరియడ్ సమయాన్ని గమనిస్తే నాటిన మొక్కల్లో ఏ 10%, 20% కూడా ఎదుగుదల కనిపించిన ఫలితం అనేది అంతంత మాత్రమే అన్న అభిప్రాయం ప్రజల్లో వ్యక్తం అవుతూ ఉంది. ఏతావాత ఇక్కడ ప్రజలు కూడా ప్రజల్లో కూడా వస్తున్న ఓ అభిప్రాయం అంటే, మొక్కలు నాటడం ఒక కార్యక్రమం అయితే, ఓ బృహత్తర కార్యక్రమం అయితే, వాటి పెంపుదల కూడా ఒక బృహత్తర లక్ష్యం అవుతుంది. దానికి కూడా సంబంధిత బాధ్యులకు, ముఖ్యంగా ఆయా కార్యాలయాల్లో ఆవరణల్లో, పాఠశాల ఆవరణల్లో నాటే మొక్కలకు సంబంధించి అక్కడ పనిచేసే సిబ్బందికి బాధ్యతగా కేటాయిస్తే తప్పక లక్ష్యం సిద్ధిస్తుందని అన్న అభిప్రాయం ఇక్కడ వ్యక్తమవుతా ఉంది.